సిద్దిపేట జిల్లా గౌరవెల్లి ప్రాజెక్టు ముంపు బాధితులు గుడాటిపల్లి భూ నిర్వాసితులపై కేసులు ఎత్తివేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని భూ నిర్వాసితుల కాలనీలో పలు అభివృద్ధి పనులకు ప్రభాకర్ శంకుస్థాపన చేసి మాట్లాడారు. గౌరవెల్లి ప్రాజెక్ట్, మిడ్మానేరు, మల్లన్న సాగర్ ఇతర ప్రాజెక్టుల భూ నిర్వాసితులపై కేసులు ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇదే వేదిక నుంచి సీఎంకు లేఖ రాస్తున్నట్లు ఆయన చెప్పారు. భూ నిర్వాసితుల పక్షాన పోరాడిన తనపై సీఎం రేవంత్ రెడ్డి పైన గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశంగా కేసులు నమోదు చేసినట్లు పొన్నం గుర్తు చేశారు. భూ నిర్వాసితులు తమపై కేసులు ఎత్తివేసేలా ప్రభుత్వం పెద్ద మనసుతో నిర్ణయం తీసుకోవాలన్నారు.
ఉద్యమంలో మీతో ఉన్నాం, ఇలా అధికారంలో ఉన్నాం, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది. కాకపోతే కూడా నాదే తప్పు, అయితే కూడా నాదే బాధ్యత. నేను ఎవరు నెప్ప నెట్టలేరు. కేసులు ఎత్తే ఇష్యూ ఇష్యూ ఇప్పుడే లెటర్ రాస్తారు మా ఆఫీసులో. ఇప్పుడు నువ్వు చెప్పగానే ఎస్ఎంఎస్ కొట్టినా ఆఫీసులో లెటర్ రాస్తారు. పోయి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చొని నీతో పాటు మిడ్ మానేర్లో కూడా చాలా ఉద్యమాలు చేసినాం, అప్పర్ మానేర్లో చేసినాం, నాయనూరులో కేసులున్నాయి, మల్లన్న సాగర్లో కేసులున్నాయి, ఇట్లా మొత్తం కేసులన్నీ ఎత్తేయమని మీ వేదిక ద్వారా ఇక్కడ నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇదేం క్రిమినల్ నేరం చేయాలనే ఉద్దేశంతో చేసిన కేసులు కాదు. ఆనాడు ప్రభుత్వ నిరంకుశ వైఖరితో ముఖ్యమంత్రి గారి మీద కూడా కేసులున్నాయి, శ్రీశైలం ప్రాజెక్ట్ కాడికి పోతున్న ఆరు సార్ పోతున్న కేసులున్నాయి. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతోటి ప్రాజెక్టులకు సంబంధించి సాధించడానికి కొరకు జరిగిన పోరాటంలో పెట్టిన కేసులన్నీ ఎత్తేయాలని, అందుకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక ద్వారా లిఖితపూర్వకం కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా మళ్ళీ నేను మీ ద్వారా కూడా మీ అందరు కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి కోరుతా ఉన్నా. అండగా నా బాధ్యత, ఉద్యమంలో మీతో ఉన్నాం, ఇలా అధికారంలో ఉన్నాం.